Yanam శివాలయంలో వెలిసి ఉన్న రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వర స్వామి కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాలలో భాగంగా ఆదివారం ఉదయం ఆలయంలో స్వామివారి కళ్యాణం నిర్వహించారు. ముందుగా ఆలయంలో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవదారులుగా ఉన్న రాజబార్యం కనకయ్య జమీందార్ కుమారుడు ఫణికుమార్ దంపతులచే కళ్యాణం నిర్వహించారు. Puducherry ప్రభుత్వం తరపున యానాం పరిపాలనాధికారి మునుస్వామి స్వామివారికి సువర్ణ యజ్ఞోపవీతం, ముత్యాల తలంబ్రాలు, సువర్ణ మంగళసూత్రములు సమర్పించారు. ఆలయ అర్చకులు మానేపల్లి శివయ్య నేతృత్వంలో శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన అన్నదానంలో అతిథులు ప్రారంభించారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కండవల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
యొక్క కళ్యాణం భూలోకంలో ఊరుకో పేరు మీద వెలుస్తూ ఉంటారు. యానాం పట్టణంలో శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామి వార్ల వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అనువంశిక ధర్మకర్తలుగా రాజమండ్రి వాసులు మహారాజశ్రీ మన్యం కనకయ్య జమీందారు వారి కుమారులచే మన్యం సంతోష్ పనికుమార్ గారి దంపతుల యాజమాన్యంలో ఫణికుమార్ గారి దంపతుల యాజమాన్యంలో బ్రహ్మోత్సవ దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఇక అమ్మవారిని కూడా దండం పెట్టుకుంటూ చెప్పండి. లజ్జారూపేణ కాంతి రూపేణ భ్రాంతి రూపేణ మేధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జయంతి దుర్గా అమ్మా నిశ్శబ్దంగా ఉండాలమ్మా. ఎవరి తరపున వెళ్తే వాళ్ళకి కట్టకారకులు వస్తారు. ఇక్కడ అక్కడ అభిమానంతో కట్టకారకులు, బంధువుల పెళ్లిలో, ఇక్కడ భక్తితో కట్టకారకులు. మీరు ఇచ్చే అసలు కట్టకారకు ఏంటంటే నోటికి పని చెప్పకుండా ఉంటే అదే ఈశ్వరుడు. డబ్బులు వెక్కలే, డబ్బులు వెక్కలేదు. కానీ కానీ తొమ్మిది చోట్ల కాదు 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 కాదు. కాబట్టి ప్రభుత్వం Puducherry తరపున ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధులు మహాలయశ్రీ Mallidi Krishna Rao గారు ఉదయలక్ష్మి దంపతులచే ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అవి సమర్పిస్తూ స్వామివారికి అయిపోవాలి అంటే పాల్గొనడం వాళ్ళు చెప్తున్నారు చూడండి. అస్త్రతీర్థం మహాతీర్థం స్వామివారి కళ్యాణమునకు సువర్ణ మంగళసూత్రములు ముత్యాల తల శ్రీ మునిస్వామి గారి దంపతులచే స్వామివారికి పట్టు పీతాంబర వస్త్రాలు సమర్పించడానికి వేదిక మీదకి వచ్చేశారు. అవి సమర్పిస్తున్నారు. భయంత్రులు వాయించండి. ఓం విఘ్నతేన మిత్రావరుణాయేధే సుమంగళేర్యమధోరి నాగమేధవస్థిర సౌభాగ్య కంకణంగా కట్టుకున్న సర్ప హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం శ్వేతాదేహ ప్రభాత్యాయ జగత భగవన్నింద్ర సంవదే పారావరం వెప్పరదం హృద. ఓం ప్రజాపతి శ్రియాం యశః ప్రజారవాసవ
మహాదేవ
మహాదేవ
శంభో శంకర
పశవో మేఘ
శంభో శంకర
శివశక్తిభ్యాం నమః. ఈ కుంకుమ ఆ పళ్ళెలో వేద్దాం. దేవత దక్షిణాత్తేన క్షిప్ర నమ పార్వతీ హర మహాదేవ. శంభో శంకర్ చెప్పాలి.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ. మాంగళ్యమంతనాదేన లోకరక్షణ హేతునా కంఠే భద్రావతభగే త్వం రక్ష శరదాం శతం.
మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్.
సౌభాగ్యభూషణ కొబ్బరి కొట్టాలి. సౌముహూర్త మీరు కాదనుకోండి, శివుడు జీవితాంతం మన కుటుంబానికి కట్టుబడి ఉంటాడు. తస్మిన్ సౌభాగ్య బీజం లిఖిత్వా సౌభాగ్యభూషణ వాద్యం సమర్పయామి.
హర మహాదేవ.
ధ్రువం వాజపేయ పౌండరీక అశ్వమేధాది పెట్టుకోండి బాబు.
వాజపేయ పౌండరీక అశ్వమేధ చతుర్కరణ చతుస్సముద్రపర్యంతం భూదాన బల సిద్ధ్యర్థ గవాం శతకోటి దాన బల సిద్ధ్యర్థ
కన్యాదానకల్ప సాలంకృత రాజరాజేశ్వరీ కన్యాదానమహం కరిష్యే.
కన్యా కన్యాదానం దానమహం కరిష్యే.
రాజా వరుణోనేత దేవ హరి ఓం దేవ
ప్రతిగృహ్ణామి.
అలాగే శ్రీ యానం గ్రామంలో చేసినటువంటి రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామి వాళ్ళ దివ్య కళ్యాణ మహోత్సవ సమయంలో యానాం ప్రాంతీయ Puducherry ప్రభుత్వం తరపున యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి వారు మహారాష్ట్ర మునిస్వామి గారి దంపతులు స్వామి మరియు దేవస్థాన కార్య నిర్వహణాధికారి వారైనటువంటి ఖండవల్లి రామకృష్ణ గారు స్వామివారికి అమ్మవారికి మధుపర్కాధ్యాయంలో సర్వాభరణములో సమర్పించిరి.
హర హర మహాదేవ.
కానీ సమర్థతను బట్టి ఐదు వేలు, పదివేలు, రెండు వేలు చెప్తారే. సత్యలోక సర్వలోక సగోభాగే చక్రవాళ శ్రీశైల మహామలయ రఘోద్యమాన కన్యాయమాన మహానాల
సప్తలోక చక్రవాళ శ్రీశైల విశ్వే
అనుష్ఠుపేన
చిత్రేషు దేవాని స్వధామ్ని
దేవీ రుద్రశంతవేవి శేషం పృష్ట సముద్రం అప్రేణామి నమో స్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరస్వే సహస్రకోటీపదారిణి నమోస్వనందాయ సహస్ర సహస్రనామ్నే రాజేశ్వరీ దేవి దివ్య కళ్యాణోత్సవకాలం ఉంది రాజరాజేశ్వర స్వామి వారికి, రాజరాజేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవకాలం ఉంది రాజరాజేశ్వరి దేవులకు ఉభయలకి నమస్కరిస్తూ
శతకం హిమ ఆచమ్య. హర హర మహాదేవ.
గట్టిగా చెప్పాలి, ఎంతమంది ఉన్నారు. పార్వతీపతే హర మహాదేవ.
సహజం పురస్తాత్ ఆదిత్యాన్ ప్రియం పశుపంచ
సప్త మహర్షులకి కన్యావరుణ్ణి ఇవ్వబోతున్నారు అనువంశిక ధర్మకర్తలు. మనందరి తరపున స్వామివారికి మన్యం వారి ధర్మకర్తృత్వంలో సువర్ణ యజ్ఞోపవీతాన్ని గాయత్రీదేవిని ఆవాహన చేసి సమర్పించబోతున్నారు. ఓం దత్తున్ముహూర్తే మంత్రజ్ఞ మాంగళ్య సూత్రమాదాయ క్షీరేణ ప్రక్షాళయ.
తండలపూర్ణపాత్రోపరిష్టదర్పద్మకన్యవర్ణాభాం సమయస్థాపినీం వరాం చతుర్భుజాం త్రినేత్రాం చ గాయత్రీం సతతోదితాం. ఓం భయామి ఆవాహయామి నమః. పాద్యం.